Breaking news మనం చూస్తున్నాము. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో అగ్ని ప్రమాదం సంభవించింది. శ్రీ దత్తసాయి కాంప్లెక్స్ లో మంటలు చెలరేగుతున్నాయి. భారీగా మంటలు ఎగిసిపడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. 3 ఫైర్ ఇంజిన్లు అక్కడికి చేరుకొని మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నాయి. క్రాస్ రోడ్స్ లోని మెట్రో స్టేషన్ సమీపంలో ఈ ప్రమాదం సంభవించింది. ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉంది. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో అగ్ని ప్రమాద దృశ్యాలు మనం చూస్తున్నాము. శ్రీ దత్తసాయి కాంప్లెక్స్ లో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. మంటలు భారీగా ఎగసిపడుతున్న దృశ్యాలు చూస్తున్నాము. స్థానికులు వెంటనే ఫైర్ స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో 3 ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకొని మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నాయి. ఇది మెట్రో స్టేషన్ సమీపంలో ప్రమాదం జరగడంతో కాస్త భయాందోళనలు కలుగుతున్నాయి. ఇప్పటికే 3 ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకుని మంటల్ని ఆర్పుతున్న దృశ్యాలే మనం చూస్తున్నాము. 3 ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయి. భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. మెట్రో స్టేషన్ సమీపంలో ఉన్న శ్రీ దత్తసాయి కాంప్లెక్స్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో భారీగా మంటలు పైకి ఎగిసిపడుతున్నాయి. మెట్రో స్టేషన్ దగ్గరలో ఈ ప్రమాదం జరగటంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. అయితే ఇప్పటికే ఫైర్ స్టేషన్ నుంచి సిబ్బంది చేరుకున్నారు. 3 ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకుని మంటల్ని ఆర్పే ప్రయత్నం జరుగుతోంది. హైదరాబాద్ లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. సో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ప్రమాదానికి కారణాలు ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతానికి మంటలు ఆర్పే ప్రయత్నాల్లోనే ఉన్నారు ఫైర్ స్టేషన్ సిబ్బంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నూర్ సిద్ధంగా ఉన్నారు. నూర్, ప్రమాదానికి కారణం ఏంటి? మంటలు అదుపులోకి వచ్చాయా, లేదంటే ఎంతసేపు పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు?
దత్తసాయి కాంప్లెక్స్ టోటల్ గా పూర్తిగా ఇది కమర్షియల్ కాంప్లెక్స్, మెట్రో స్టేషన్ పక్కలోనే ఉన్న ఈ కాంప్లెక్స్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కానీ ప్రాథమికంగా షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ మంటలు చెలరేగాయని ఇక్కడ ఉన్న స్థానికులు, అధికారంగా ఈ కాంప్లెక్స్ లో ఉన్న వ్యక్తులు అయితే చెప్పొస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే హైదరాబాద్ లోని పలు ఏరియాల నుంచి పూర్తిగా ఫైర్ ప్యాకెట్స్ ఇక్కడ మూవ్ చేశారు. మంటలు ఆర్పే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ మొత్తం ఇది గ్లాసెస్ లో ఉన్న ఈ మంటలు ఒక్కసారిగా చాలా వేగంగా విస్తరించడంతో అధికారులు చాలా వరకు ఫైర్ ఫైటర్స్ తో ప్రయత్నాలు చేస్తున్నారు, ఆర్పే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ ఈ ప్రమాదం అసలు ఎలా జరిగిందనేది కూడా ఇంకా అధికారులు అయితే చెప్పలేని పరిస్థితి. మరి గంటల లోపల పూర్తిగా మంటలు ఆర్పే ప్రయత్నాలు అయితే చేస్తున్నామని చెప్పొస్తున్నారు. కానీ సాధారణంగా ఇప్పటివరకు వచ్చిన సమాచారం మేరకు అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని కూడా అధికారులు అయితే చెప్పొస్తున్న పరిస్థితి.
ఆ కాంప్లెక్స్ లో ఎవరైనా జనం ఉన్నారా? వాళ్ళందరినీ బయటికి తరలించారా? అంటే బయటికి వచ్చేసారా వాళ్ళంతా? పక్కనున్న షాప్స్, అదంతా పక్కన షాప్స్ కూడా ఉన్నాయి, వాటికి అంటుకోకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే ఈ కమర్షియల్ కాంప్లెక్స్ ఒక్కసారిగా చెట్లు మంటలు చెలరేగడంతో ఇక్కడ ఉన్న అందరు స్థానికులు ఒక్కసారిగా పూర్తిగా కిందకి దింపే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మంటలు ఇప్పుడు అంచెలంచెలుగా విస్తరించడం మొదలు పెట్టాయి. అప్పుడే అలర్ట్ అయ్యారు చాలా మంది. అలర్ట్ అయ్యి కాంప్లెక్స్ ఉన్న మొత్తం పబ్లిక్ అంతా ఏకంగా కిందకి దింపే ప్రయత్నాలు అయితే చేశారు. కానీ సాధారణంగా ఇలాంటి మంటలు అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగే ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కానీ ప్రస్తుతం అయితే ఎంత నష్టం జరిగినా కూడా అధికారులు అయితే చెప్పలేని పరిస్థితి. కానీ ఎవరికి ఎలాంటి హాని అయితే జరగలేదు. ఉన్న మొత్తం కాంప్లెక్స్ ఉన్న వ్యక్తులందరినీ బయటకైతే మేము తరలించామని కూడా ఫైర్ బ్రిగేడ్ అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఆర్టీసీ ఎక్స్ రోడ్ పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయింది. అనేక ప్రాంతాల నుంచి కూడా ఫైర్ బ్రేకర్స్ ని దత్తసాయి కాంప్లెక్స్ వైపు మూవ్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఒక గంట లోపల ఈ మొత్తం ఫైర్ ని మేము కంట్రోల్ చేయగలుగుతామని కూడా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి.
నూరు, ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి ఆ కాంప్లెక్స్ కి? అగ్ని ప్రమాదం జరిగింది, ఏ ఫ్లోర్ ఇది? ఆ ఫ్లోర్ కి మాత్రమే పరిమితం అయ్యాయా? మంటల్ని అదుపు చేయగలుగుతున్నారా?
మంటలు వేగంగా విస్తరిస్తున్నాయి. కానీ మంటలు ఆర్పే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఫైర్ బ్రిగేడ్ అంటే కమర్షియల్ కాంప్లెక్స్ కావడం వల్ల లోపల ఫైర్ అధికారులు కూడా వెళ్ళడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అవుట్ సైడ్ నుంచి కూడా పూర్తిగా వాటర్ పంప్ కొట్టి మంటలు ఆర్పే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చాలా హెవీ ట్రాఫిక్ కావడం వల్ల మంటలు ఆపడానికి కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది గురవుతున్నారని కూడా ఒక పక్క అధికారులు అయితే చెప్తున్నారు. కానీ ప్రధానంగా ఈ మొత్తం కాంప్లెక్స్ ఉన్న వ్యక్తులు అయితే ఖాళీ చేయించారు. థర్డ్ ఫ్లోర్ లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు కూడా మనకి అర్థమవుతుంది. కానీ ఈ సాధారణంగా ఆర్టీసీ రోడ్ ఏదైతే ఉందో చౌరస్తా ఉంటుంది, మొత్తం ఎప్పుడు హెవీ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఎక్కువగా జనసంచారం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అనేక ప్రాంతాల నుంచి కూడా వాహనాలు కూడా చాలా హెవీగా ట్రాఫిక్ జామ్ అయింది.
Okay,
ప్రస్తుతం అయితే.
yeah, got it Noor, thank you.